మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
షిరిడి సాయిబాబాపై విశ్వాసం పెట్టుకోవడం అనేది లౌకిక జీవితాన్ని నెట్టుకుపోవడం కోసం మాత్రమే అనుకుంటే పొరపాటు అవుతుంది. ఈ లౌకిక జీవితంలో మనం కోరుకునే గౌరవాలు, ఉన్నత స్థితులు ఇవి సాధకునికి తగవనే రీతిలో బాబా చేసే బోధను dhumal ఒడిసి పట్టుకుంటూ ఆధ్యాత్మికంగా ముందడుగు వేస్తూనే ఉన్నాడు. ఒకసారి సాయిబాబా వెంట వెంటనే dhumal నుండి దక్షిణ కోరి అతని వద్ద ఉన్న డబ్బంతా తీసేసుకున్నారు. చివరకు బాబా, నాకు మరో 7 రూపాయలు దక్షిణ ఇవ్వు అని అడిగారు. కానీ అప్పటికే జేబులో ఏమీ లేకుండా మిగిలిన dhumal అదే విషయాన్ని బాబాకి చెప్పి ఇచ్చేందుకు తన వద్ద పైసా కూడా లేదన్నాడు. అప్పుడు బాబా, అయితే ఎవరి దగ్గరైనా తీసుకొని ఇవ్వు అన్నారు. ఎంతో పేరుండి మరొకరికి సాయం చేయగల సత్తా ఉండి కూడా దేహి అంటూ మరొకరిని అప్పడగడం సమాజంలో కొంత పై స్థాయికి చేరుకున్నాం అనుకున్న వాళ్లకు అసాధ్యం. కానీ ఎంతో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, సంపదలు కలిగి ఉండి కూడా dhumal ఎవరి నుండైనా డబ్బు తీసుకోవడం, ఆత్మగౌరవాన్ని కించపరచుకోవడం అన్న అహంకారాన్ని సమూలంగా నాశనం చేయడమే సాయి ఉద్దేశంగా గ్రహించాడు. ఆ రోజు సాయి చెప్పినట్లు వేరొకరిని అడిగి దక్షిణ ఇవ్వడమే కాక తర్వాత షిరిడీ వచ్చినప్పుడల్లా సాయి భిక్ష చేసిన ఇండ్ల వద్దకు వెళ్ళి ఒక భిక్షకునికి మళ్ళీ భిక్ష చేస్తూ తనలోని అహంకార లేశాన్ని రూపుమాపుకోసాగాడు dhumal. ఇంటింటికి భిక్ష, అహంకార నివృత్తితో సాయి రక్ష. సాయినాథ్ మహారాజ్కి జై. కాబట్టి మనం కూడా అహంకార రహితులమై ఉండి సాయి కృపకు పాత్రులమవుదాం.
काय ग, 200 दिले होते ना?
Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai.